ఆయన సాయి కుమార్కి, సాయి కుమార్ మొత్తం టీం కూడా నేను ధన్యవాదం చెప్తున్నా. సాయి కుమార్కి మన రాజ్ కుమార్ గారు ఒక మంచి సపోర్ట్ చేసిండు, ఒక మంచి విగ్రహంని ఆయన ఏర్పాటు చేసి ఇచ్చిండు. అదే విధంగా మన రాజ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు, ఇంకొక విగ్రహం కూడా మేము మెయిన్ డిస్టిక్లో కూడా ప్లాన్ చేస్తాం అంటుండు. ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ప్రతి ఒక్క ఊర్లో ఉండాలి తమ్ముళ్ళ, ప్రతి ఒక్క ఊర్లో. మీరు మార్నింగ్ పూట ఇక్కడ నుంచి దాటే సమయంలో అక్కడ నిలబడి ఫస్ట్ అయితే ప్రణామం చేయాలి, దండం పెట్టాలి. ఒక కోరిక, శివాజీ మహారాజ్ నేను కూడా మీలాగా మీ మార్గదర్శనంలో వెళ్ళాలనుకుంటున్నాను మనసులో చెప్పుకొని ఇక్కడ నుంచి వెళ్ళి చూడండి. చాలా గొప్ప వ్యక్తి తమ్ముళ్ళారా శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన కొడుకు సంభాజీ దానికైనా గొప్ప వ్యక్తి ఉండే. సంభాజీ మహారాజ్ కూడా చాలా తక్కువ లేకుండే, 120 యుద్ధాలు చేసిండు.